వేమన శతకంలో నాకు చాలా ఎక్కువ సార్లు నేను నా క్లాసులు చెప్పేటప్పుడు, పబ్లిక్లో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇచ్చేటప్పుడు నేను వాడేది ఒక ఇది ఉంది. నేను చాలా చాలా గుజరాత్ అప్పారావు గారి వాటి పద్యాలు, కవితలు, శ్రీశ్రీ గారి కవితలు చాలా ఎక్కువగా వాడేది వేమన గారు పద్యాలు నాకు చాలా ఇష్టం అండి. అలాగే కబీర్ దోహాలు కానీ ఎంత అద్భుతాలు ఉంటాయంటే, ఎంత సైకాలజీ ఉంటుందంటే, ఎంత పర్సనల్ డెవలప్మెంట్ ఉంటుందంటే, ఎంత బిహేవియర్ మాడిఫికేషన్ ఉంటుందంటే, ఎంత మిమ్మల్ని ముందుకు తోసే గుణాలు ఉంటాయో చూద్దాం. ఒకటి ఇప్పుడు నేను చెప్ అంటే యూజువల్గా నేను ప్రతి కవితని వాళ్ళు చెప్పినట్టు ఉంటుందండి. యూజువల్గా బేసికల్లీ నేను రచయితని, చాలా చిన్నప్పటి నుంచి రచయితని, కవిని, ఎక్కువ పత్రిక ఎడిటర్గా చేశాను. యాభై వేలు రచనలు అన్ని పత్రికలు రాశాను. నావే ఒక వంద పుస్తకాలు ఉన్నాయి. అందుచేత ఇంగ్లీష్ వాడు చెప్తే ఇంగ్లీష్ పోయంని నేను మార్చి చెప్తాను, తెలుగు వాడు చెప్తే తెలుగు పోయంని కూడా మార్చి చెప్తాను. యూజువల్గా ఇంకొకరిది యథాతథంగా కాపీ కొట్టడం కానీ ఇంకొకటి వాడడం కానీ కొంచెం నా పైచు యాడ్ చేస్తాను. ఎందుకంటే మైక్ దగ్గరున్న పెన్ను దగ్గర పెట్టుకున్న కవితలు ఆటోమేటిక్గా వస్తాయి. ఇంకొకరిని కాపీ కొట్టేంత బుర్రలేని కాదు. ఆ my own brain use, I will use my brain. కాబట్టి నాకు చాలా ఇష్టమైంది ఈ ఈ ఇంత ఇంతమంది చెప్పిన శతకారులు అనమాట. కబీర్ కానీ, వేమన్ కానీ, గురజాడ అప్పారావు గారు కానీ, శ్రీశ్రీ గారు కానీ. వేమన్ గారు చెప్పిందంటే చూడండి, పట్టరాదు పట్టి విడవరాదు పట్టి నేను బియ్యే పట్టవల పట్టు విడివిడ కంట జర జచ్చర మేలరా విశ్వదాభిరామ వింటే వీర పోతే పోరా. ఏదైనా పని పట్టుకుంటే ఎలా ఉండాలంటే, పట్టరాదు బిగే పట్టరాదు పట్టినేని బిగే పట్టవలను పట్టు విడివిడి కంట జర జచ్చర మేలరా. పట్టుకుంటే ఎలా పట్టుకో, ఉడుము పట్టులో పట్టుకోవాలన్నమాట. అద్భుతమైన పట్టుదల కావాలి మనకి. నాలుగు రోజులు ప్రయత్నించి ఐదో రోజు మానేస్తామే, ఆరు రోజులు ప్రయత్నించి ఏడో రోజు మానేస్తామే, నాలుగేళ్ళు ప్రయత్నించి ఐదో రోజు మానేస్తామే. ఆ ఐదో ఏడు ఆరు ఏడు నీకు success వచ్చేస్తుందేమో. బాగా వేడిగా ఉంటే తప్పించి ఇనుము, కత్తి, సుత్తి, కొడవలి, గుండు సూది, మేకులు కాదండి. కొంచెం వేడి చేసి ఆపేస్తే అదేమి ఒక వస్తువుగా మారదండి. అది బంగారం ఎంత వేడి చేయాలో అంత వేడి చేసిన తర్వాత బంగారం అనేది ఆభరణంగా మారిపోతుంది. ఈలోగా మనకు ఒత్తిడి కావాలి కదా, వెన్నపూస వెంటనే కరిగిపోతుంది, ఇనుము కూడా కరుగుతుంది, బంగారం కూడా కరుగుతుంది, ఆఖరికి వజ్రం కూడా వజ్రంతో కట్ అవుతుందండి. ఓపిక కావాలి, సహనం కావాలి, పట్టుదల కావాలి.
అంతేకాని కొంత ప్రయత్నించిన వెంటనే నా వల్ల కాదని ఆపేస్తున్నారు. అంచేత సెవెన్ బై వన్ లా అని ఒక లా ఉంది మార్కెటింగ్లో. చాలా సందర్భాల్లో ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఒక ఇన్సూరెన్సు, మార్కెటింగో, ఒక వస్తువు ఇంకోటో ఎవరికైనా వెళ్ళి మనం కొనమని అడిగాం, వాడు వెంటనే రిజెక్ట్ చేస్తారు. రిజెక్ట్ చేసిన వెంటనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, షేమ్ ఫీల్ అవుతారు, ఇన్సల్ట్ ఫీల్, చిచి అదో వృత్తి మార్కెటింగ్ వేస్ట్ అనిపిస్తుంటుంది అనమాట. పిహెచ్డీలో నంబర్ ఆఫ్ టైమ్ రిజెక్షన్స్ ఉంటాయండి. ప్రీ కౌన్సిల్లో కావచ్చు, మనం రాసిన థీసిస్లో కావచ్చు, లేదంటే డ్రాఫ్టింగ్లో కావచ్చు, మనం ఎన్నుకున్న పద్ధతిలో కావచ్చు, నిరంతరం రిజెక్షన్స్ ఉంటాయండి. రిజెక్షన్స్ తట్టుకోలేక ఆ లంచాలు ఇచ్చి రాయించుకునే వాళ్ళు ఉన్నారండి. రిజెక్షన్ తట్టుకోలేక మధ్యలో ఆపేసిన వాళ్ళు ఉన్నారండి. ఐఏఎస్ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, అథ్లెటిక్స్ కావచ్చు. సెవెన్ బై వన్ లా అనేది ఏంటంటే, నువ్వు ఎవరైనా మార్కెటింగ్కి వెళ్ళినప్పుడు ఒకసారి వాడు రిజెక్ట్ చేస్తే, రిజెక్షన్ నో చెప్పనుంటే నెక్స్ట్ అనుకో, నో చెప్పనుంటే నెక్స్ట్ అనుకో. ఏడు సార్లు కానీ నువ్వు ఫెయిల్ అయిపోతే ఎనిమిదోసారి కంపల్సరిగా నీకు ఎవరో ఒకరు మార్కెటింగ్లో కస్టమర్ అవుతాడు. అప్పటి వరకు ఏం కావాలి? పట్టరాదు పట్టు విడవరాదు, పట్టు నేను బిగి పట్టను పట్టు విడవటకని జరగచ్చడం మేలరా విశ్వధరాభిరామ వింట వింట పోతూ పోరా. అప్పటి వరకు నీకేం కావాలి? పట్టుదల కావాలి, పట్టుదల కావాలి. ఒకడు ఒక ఒక పొలంలో ఇక్కడ బోర్ వేస్తే నీళ్ళు వస్తానడట. ఒక వంద అడుగులు తవ్వారు, అక్కడ రాలేదు. ఎవడన్నా బుద్ధి లేనాడు ఈస్ట్లో తవ్వుతారా, వెళ్ళి వెస్ట్లో తవ్వండి అన్నాడు. అక్కడ ఇంకో వంద అడుగులు తరిగాడు, అక్కడ రాలేదు. ఇంకొకడు ఏం చెప్పాడంటే లేదు నార్త్లో తవ్వండి అన్నాడు, అక్కడ వెళ్ళి తవ్వాడు, అక్కడ వంద అడుగులు తవ్వాడు. లేదు లేదు సౌత్లో తవ్వమన్నాడు, అక్కడ తవ్వాడు, వంద అడుగుడు. అరే ఒకే చోట వంద, నాలుగు చోట వంద వంద బదులు ఒకే చోట్ల నాలుగు వందల అడుగులు తవ్వేస్తే నీకు నీరు పడదేటండి? ఒక దాన్ని ట్రై చేస్తున్నావు, రాదని వదిలేసావు. ఎయిటీస్లో అందరూ కూడా ర్యాపిడెక్స్ ఇంగ్లీష్ బుక్ అని స్పోకెన్ ఇంగ్లీష్ ప్రోగ్రాములు ఎక్కువగా చదివారండి. Walking English, speaking English, jogging English, dancing English అని. ఒక్కడు కూడా ఇంగ్లీష్ రాలేదు. నాలుగు రోజులు ట్రై చేస్తే వదిలేసేవారు. వీళ్ళ పిల్లలు అమెరికాలో, అప్పుడు వీళ్ళ పిల్లలు కదా, వాళ్ళకి పిల్లలు పుట్టారు, వాళ్ళందరూ అమెరికాలో, కెనడాలో, లండన్లో ఎక్కడెక్కడికే వెళ్ళిపోయారు. వీళ్ళు ముసలోళ్ళు అయిపోయారండి. వీళ్ళు అమెరికా వెళ్ళడానికి ముందు అండి అంటారు, వచ్చేటప్పుడు hi what can I do for you. నీకు ఇంతకాలం పట్టుదల లేక ఇంగ్లీష్ రాలేదు. ఇక్కడ పిల్లల కోసం మనవాళ్ళ కోసం అమెరికా వెళ్ళేటప్పటికి కంపల్సరిగా నేర్చుకోవాలనే పట్టుదలతోటి పడికట్టు పదాలైనా సరే ఇరవయో ముప్పయో ఇంగ్లీష్ పదాలు నేర్చుకుని ఆ వాడడంతో ఆటోమేటిక్గా ఇంగ్లీష్ వచ్చింది. అంటే నీకు పట్టుదల ఉంటే ఇంగ్లీష్ వస్తుంది, పట్టుదల ఉంటే మార్కెటింగ్లో success, పట్టుదల ఉంటే రియల్ ఎస్టేట్లో success, పట్టుదల ఉంటే ఐఏఎస్ గ్రూప్ అని మరొకటి వస్తుంది, పట్టుదల ఉంటే నేను ఇవన్నీ వీడియోలు తయారు చేస్తాను, పట్టుదల ఉంటే నువ్వు జీరో హీరో అవుతావు, పట్టుదల ఉంటే యోగాతో రోగాలు తగ్గ, పట్టుదల ఉంటే మ్యూజిక్ తోటి మ్యాజిక్ చేయొచ్చు.
ఎలా పట్టుకోవాలి? ఉడువులా పట్టుకోవాలి ఏదన్నా సరే. స్ట్రాంగ్ డిటర్మినేషన్, అంకిత భావం కావాలి, డిసిప్లిన్ కావాలి, డెడికేషన్ కావాలి, దానికి ఒక డెడ్ లైన్ పెట్టుకోవాలి, దానికి సరైన క్రమశిక్షణ కావాలి. డి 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 నాలుగు డీలు. Deadline, dedication, disciplination, proper direction. ఈ నాలుగు గుణాలతో గాన నువ్వు గాన ఏదన్నా చేసినప్పుడు, పట్టుదలతో చేసినప్పుడు ఆరు నూరైనా సరే సొరంగాలు, కొండలని తొలిచి సొరంగాలు తయారు చేస్తున్నారు. ఒక ఆవిడ ఎవరో ఒక సినిమా కూడా తీశారు. అది ఇలా తిరిగి వెళ్తే యాభై కిలోమీటర్లు, వంద కిలోమీటర్లు, ఇలాగ వెళ్తే నాలుగైదు కిలోమీటర్లు, అలా కొంచెం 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 తొలుచుకుంటూ వెళ్తే రహదారి ఫామ్ అయిందండి. చీమ ఆఫ్టర్ ఆల్ ఎంత, తనకంటే వంద రెట్లు బరువు ఉన్న పద ఇసుక రేణువుల్ని తీసుకుంటుంది. మెల్లి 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 మెల్లిగా ఒక చోట పడుతుంది, నూట యాభై అంతస్తుల బిల్డింగ్ పడుతుంది. ఈనాడు భవంతి ఒకప్పుడు ఒక ఇటుగురాయ, ఈనాడు నువ్వు ఒకప్పుడు పసిబిడ్డవి, ఈనాడు నువ్వు రిచ్నెస్ ఒకప్పుడు నీకు రూపాయి. పట్టుదలతో ఏడాని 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 చేస్తే నీ క్వాలిఫికేషన్స్ పెరిగితే, నాకు డెబ్బై క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఏడాను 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 పుస్తకాలు రాస్తే లక్షలాది వేలాది రాయొచ్చు. ఏడాను ఏడాను రూపాయి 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 పట్టుదల చేస్తే ఇంతే ఒకటింతో నువ్వు రిచ్ అయిపోతావు. ఏడాను ఏడాను రోజు ఎంతో కొంత ప్రయత్నించు, నీకు ఏది రాదో అది ప్రయత్నించు. నువ్వు ఏది డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నావో అది ప్రయత్నించు. ఏది డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నావు, ఏది భయపెడుతున్నావు, ఏది నాకు రాదు అనుకుంటున్నావు, ఏ క్వాలిటీ నీకు రా లేదనుకుంటున్నావు, ఎవరు నిన్ను ఈ క్వాలిటీస్ లేక నిన్ను గేలి చేస్తున్నారో అవమానపరుస్తున్నారో అనుకుంటున్నావు, వాటి మీద కాన్సన్ట్రేట్ చేయి. ఒక్కొక్క మెట్టు ఎదుగు. ఒకేసారి వంద మెట్లు వద్దు, ఒకేసారి కోటీసుడు అవద్దు, ఒకేసారి విపరీతమైన ఇంగ్లీష్ వద్దు, ఒకేసారి విపరీతమైన పుస్తకాలు చదవడం కాదు. ఎంత వీలైతే ఈరోజు ఎంత, రేపు ఇంత, ఎల్లుండి ఇంత వాకింగ్, అవతలండి ఎల్లుంది, ఈరోజు ఒక పేజీ, ఎల్లుండి రెండు పేజీలు, ఈరోజు రెండు ఇంగ్లీష్ మొక్కలు, ఎల్లుండి నాలుగు ఇంగ్లీష్ మొక్కలు, step by step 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 కష్టం లేకుండా మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా నువ్వు ఏది కోరవో కోరిన కోరికలన్నీ తీరిపోతాయండి. మధ్యలో ఆవద్దు. Never give up, never give up. పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమే. గట్టిగా పట్టుకోవాలి. పట్టరాదు పట్టు విడవరాదు, పట్టు నేను బిగి పట్టవను పట్టు విడివిటగరంట జర జచ్చ మేలవరా విశ్వదాభిరామ పోతే పోరా.
మీరందరూ అంత గట్టిగా పట్టుకోండి. మీకు ఏది రాదో అది చేయండి, ఏది భయమో అది చేయండి, ఏది డిస్కంఫర్ట్ అది చేయండి. ఏది చేయలేవని అందరూ నేను కామెంట్ చేస్తున్నారో, ఇరిటేట్ చేస్తున్నారో, తక్కువ తక్కువ అనుకుంటున్నారో అది చేయడం మొదలుపెట్టండి. అది యోగా కావచ్చు, సన్నబడ్డం కావచ్చు, లావు అవడం కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు, డబ్బు సంపాదించడం కావచ్చు, మార్కెటింగ్ కావచ్చు. సరిలేరు నాకెవరని అనుకోండి, తగ్గేదే లేదనుకోండి. పట్టుదల అనేది ఒక అద్భుతమైన ఇది. పట్టుదలతో వజ్రాన్ని కరిచచ్చు, పట్టుదలతో బంగారం కరిగించవచ్చు, పట్టుదలతో ఇనుముని మరిగించి ఆయుధాలు చేయొచ్చు, పట్టుదలతో కొండలు దొలిచి ఏదైనా చేయొచ్చు. ఆఖరికి గల్ఫ్ కంట్రీస్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని, ఐలాండ్ని సారీ ఆర్టిఫిషియల్ ఐలాండ్ని తయారు చేస్తున్నారండి, ద్వీపాలని తయారు చేస్తున్నారండి. ఈనాడు హిమాలయ పర్వతాల్లో ఎంతో తక్కువ అయ్యేటట్టుగా పెద్ద పెద్ద సొరంగాలు, టన్నెల్ని మోడీ గవర్నమెంట్ నిర్మించింది. అనుకుంటే అయిపోతుంది. పట్టుదలతో రైట్ సోదరులు విమానాలు కొనుక్కున్నారు. పట్టుదలతోటి శాంతా బయోటెక్ వరప్రసాద్ రెడ్డి గారు హెపటైటిస్ బి వ్యాక్సిన్ కనుక్కున్నారు. పట్టుదలతో ఐన్స్టైన్ ఎంతో రీసెర్చ్ చేశాడు. పట్టుదలతో న్యూటన్ ఎన్నో టన్నుల టన్నుల నాలెడ్జ్ని క్రియేట్ చేశాడు. పట్టుదల ఉంటే పైనుంచి కింద పడేది భూమాకర్షణ శక్తి, దానిగా ఎగనెస్ట్గా వెళ్ళే శక్తి నీకు వస్తుందండి. ఈజీగా నెగిటివ్ థింకింగ్ నేను అట్రాక్ట్ చేస్తుందండి. positive thinking అంటే పైకి వెళ్ళడం చాలా కష్టం అండి, చాలా కష్టం. ఎందుకంటే భూమాకర్షణ కింద లాగేస్తుంది, అదే నెగిటివ్ థింకింగ్ అనుకోని పోని. ఒకసారి పైకి వెళ్ళావంటే ర్యాకెట్ కావచ్చు, సెటిలైట్ కావచ్చు, కక్షలా తిరుగుతూనే ఉంటావు. నువ్వు కూడా ప్రపంచంలో కక్షలా తిరుగుతావు. స్కై is your limit అనుకుంటే అక్కడికి వెళ్ళడానికి ట్రై చేయి. ఆకాశం నీ వద్దనుకుంటే then go there, వెళ్ళిపో. నువ్వు చదువుకుంటావు, డబ్బు సంపాదిస్తావు, వ్యాపారం చేస్తావు, ఉద్యోగం చేస్తావు, ప్రపంచంలో అది ఏ వృత్తితోటైనా బతికచ్చు. ఈ వృత్తితోటైనా గొప్పవాళ్ళు అవుతారని అనుకోవద్దండి. నీకు అప్పడాలు బాగా చేస్తే అప్పడంతో కూడా గొప్పవాడు అయిపోతావు. ముందులే మంచి కళ ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు నమస్తే. ఇది నచ్చింది అనుకోండి, కింద లైక్ కొట్టండి, కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ కొట్టండి బాగుందని. మీకు డౌట్ ఉంటే డౌట్ కొట్టండి, కొత్త వీడియో కావాలంటే అది కూడా రాయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే చెయ్యండి, ఎక్కువ మందితో చేయించండి. ఇది మీ వాట్సాప్ స్టేటస్లోని, సోషల్ మీడియా స్టేటస్లోని షేర్ చేయండి. నా సైకాలజీ బుక్స్ కావాలంటే ఒక్కొక్క బుక్ రెండు వందల రూపాయలండి. ఏ టాపిక్ మీద పిల్లల పెంపకం, సెక్స్ సైకాలజీ, మనసు యొక్క బలతోటి, behaviour modification, life style management, అలో బాగున్నారు, ఇవన్నీ. హిప్నోటిజం సిడీస్ అయితే ఆరు వందల యాభై టైటిల్స్ ఉన్నాయండి. ఏ టాపిక్ మీద అయినా సరే హిప్నోటిజం సిడీస్ ఉంటుంది. ట్రాక్ వన్ థియరీ ఉంటుంది, ట్రాక్ టూ ప్రాక్టీస్ ఉంటుంది. సో దాంట్లో ఇప్పుడు ఈ ఇటువంటి టాపిక్లు కూడా దాంట్లో ఉంటాయి. పట్టుదల మీద courage, confidence, N L P, self confidence, will power, positive mental attitude ఇవన్నీ ఉంటాయి. సో మీ ప్రాబ్లం టైప్ చేసి మీరు అమౌంట్ పంపితే నేనే సెలెక్ట్ చేసి మీకు మరి each C D five hundred rupees, track one theory ఉంటుంది, ట్రాక్ టూ కళ్ళు మూసుకుంటుంది. Each book two hundred rupees, నా దగ్గర ఇంగ్లీషు తెలుగు పుస్తకాలు చాలా ఉంటాయి. కొంచెం అందరికీ ఈజీగా ఒక పదమూడు పద్నాలుగు పుస్తకాలు తెలుగులో ఉన్నాయి. ఇంగ్లీష్లో అయితే చాలా పుస్తకాలు ఉన్నాయి. మనకు అందరూ కూడా తెలుగుగా కొంటారు కాబట్టి ఎనీ బుక్ టూ హండ్రెడ్ వాట్సాప్లో వస్తుంది. మీరు అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సక్సెస్ఫుల్గా లైఫ్లో పట్టుదలతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా Dr.KRANTIKAR నమస్తే.